పాలచెర్ల BVCR ఇంజనీరింగ్ కళాశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవం. అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా బీవీసీఆర్ కళాశాలలో యాజమాన్యం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు ప్రిన్సిపల్ డాక్టర్ టివి జనార్దన్ రావు యోగా ఆసనాలు నిర్వహిస్తూ, యోగా ప్రాముఖ్యత మన నిత్యం జీవితంలో ఉండాలని వివరిస్తూ, ప్రధాని నరేంద్ర మోడీ ప్రతిపాదన మేరకు ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుగుతుందని, యోగా మన భారతదేశంలోనే కాక ప్రపంచంలో ప్రఖ్యాతి గాంచిందని, దీనికి కారణం నరేంద్ర మోడీ. యోగా చేయడం వల్ల మనకు అనారోగ్యం దరిచేరదని, మనసు ఏకాగ్రత కలిగి ఉంటుందని ఆయన అన్నారు. యోగా ఆసనాల ద్వారా మనం మన ఆరోగ్యాన్ని మంచి దారిలో ఉంచడానికి ఉపయోగపడుతుందని, ఎలాంటి అనారోగ్యం రాదు అని, యోగా అనేది ప్రతి ఒక్కరూ, పెద్దలు, చిన్నవాళ్ళు అందరూ చేసే ఒక మంచి ప్రక్రియ అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ యూనిట్ BVCR ఆధ్వర్యంలో 100 మంది విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించారు. యోగా గురువు వి అరుణ్ కుమార్, PDS Venkatakumar, AO V Narasimharao, doctor why Venkat తదితర హెచ్ఓడీలు, టీచర్స్, స్టాఫ్ పాల్గొన్నారు.